అన్నపూర్ణం ఏదో వాసన వస్తుంది, నీసుగానే ఉండేవేటి?
అయ్యా, అది కోడికూర వండాము.
మరి ఇంకే రుచి చూపించకుండా పంపించేస్తావా?
నాకు కూడా.
నువ్వేంటే మీదకొస్తున్నావు?
ఏం చేయదు.
ఎవరికి తెలుసు కరిస్తేని.
అరిసె కుక్క కరవదంటారు కదా.
మా సార్ రెండు చేస్తారు తెలుసా? నువ్వు పదమ్మా, పదా.
పదండి.
నమ్మకమేదో అమ్మకమాయే, కమ్మని అమ్మే కమ్ముకుపోయే, మొలకెత్తే విచ్చుల కత్తికి మెత్తని నవ్వుల బుచ్చుల పూత.
ఓహో, వడ్డించుందే, అద్భుతం.
అయ్యా, అదొద్దు, నేను ఇంకో కంచం అట్టుకొత్తాను ఉండండి.
ఇంకోటి ఎందుకు? నేనేమన్నా పరాయుడినా? ఆహా, అన్నం కూరలు ఐర్లు వచ్చేస్తున్నాయి, ఇందులోనే తినేస్తాను. ఇదిగో ఈయన తీసుకురండి ఇంకో కంచం.
ఇది ఎంగిలి చేసిన అన్నం, ఎంత మనోళ్ళైనా ఎంగిలెట్టడం మరాద కాదు. నేనేరే కంచం అట్టుకొత్తానా? మళ్ళీ రెండు కంచాలు అట్టుకురా. ఆ.